Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో పండగ ముందు రోజుది. నేను కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. అయినా సరే ఏమనుకోకుండా వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అసలు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, అనుకోకుండా చిన్న షాపింగ్ అయితే చేయాల్సి వచ్చింది. నేను, మా నాన్న, మా చెల్లి అయితే మాకు దగ్గరలో ఉన్న ఊరికైతే వచ్చేసాము. ఏంటక్క గోల్డ్ షాప్కి వచ్చేసావు, ఏమైనా గోల్డ్ కొంటున్నావా అని అనుకుంటున్నారా? అంత లేదండి. ఈ రోజుల్లో గోల్డ్ కొనడం అనేది కల అంతే. అసలు గోల్డ్ రేట్ అయితే రోజు రోజుకి ఆకాశాన్ని అంటుకుంటుంది ఫ్రెండ్స్. అసలు కొనలేమేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ గోల్డ్ కొనడం కన్నా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకోవడం చాలా బెస్ట్ అనిపిస్తుంది నా దృష్టిలో. ఇంతకు మీరేమంటారు? నేను అనుకున్నది నిజమేనా? కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఏంటక్క అసలు విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఇంతకు మేము ఎందుకు వచ్చామంటే షాపింగ్కి, నాకు పట్టీలు పోయినాయి ఫ్రెండ్స్, అందుకే కొత్త పట్టీలు తీసుకుందామని అయితే వచ్చాను. సిల్వర్కి రేట్ తక్కువనే ఉంది కదా అనుకుని వచ్చాను. అక్కడ వచ్చాక తెలిసింది సిల్వర్కి కూడా రేట్ పెరుగుతుందని. మేము వెళ్ళిన రోజు సిల్వర్కి 1520 రూపాయలు ఉన్నది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. కానీ మనం తీసుకున్నది డైలీ వేర్కే కదా, ఏదైనా సన్నగా ఒక 4-5 తులాస్లా తీసుకుందామని అయితే షాపింగ్కి వెళ్ళాను. నేను అనుకున్నట్లే అక్కడ 4 తులాస్ నుంచి ఉన్నాయి పట్టీలు, చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ ఉండే. కానీ నాకు సింపుల్గానే కావాలని సింపుల్గా ఒక 4 తులాస్లో తీసుకున్నాను. చూస్తున్నాను అక్కడ ఏవి బాగున్నాయి అని చూస్తున్నాను. ఫైనల్గా నేను ఏది చూసినా, నేను ఏది సెలెక్ట్ చేసినా చివరికైతే మా నాన్ననే సెలెక్ట్ చేస్తాడు. మాకు నచ్చనివి అయితే ఏం తీసుకోడు, మాకు నచ్చినవే మా నాన్న కూడా నచ్చుతాయి తీసుకోండి అని చెప్తాడు. అందుకే ఫైనల్గా ఒక మోడల్ అయితే బాగా నచ్చింది, అది తీసి పక్కన పెట్టుకున్నాను. వెయిట్ చూడమని షాప్ అతనికి అయితే ఇచ్చాము. వెయిట్ కరెక్ట్గా 4 తులాస్ ఉన్నది కరెక్ట్గా. కానీ దానికి గజ్జలు ఒకటే సైడ్ ఉండే, ఒక్కటే ఉండే, అందుకే నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. మళ్ళీ 3 సైడ్స్ గజ్జలు ఉన్న ఇంకో పట్టీలు కూడా చూసాను, కానీ అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. అది 5 5 530 అట్లా ఉండే. ఇంకా నాకు అవి వద్దనిపించింది. ఇంకా అందుకే ఇంకా నేను ఫస్ట్ సెలెక్ట్ చేసినవి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది వీళ్ళకి ఒక పిచ్చి అన్నమాట. అంటే బట్టల షాప్కి వెళ్ళినా, బంగారం షాప్కి వెళ్ళినా, అక్కడ ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకు ఒక మిర్రర్ కనిపించిందంటే ఇంకా అట్లా సెల్ఫీలు దిగుకుంటూ ఫొటోస్ దిగుకుంటూ ఉంటారు. నేను నా ఫోన్ కోసం, నా కోసం వ్లాగ్ తీయవే అంటే ఆమె అట్లా ఫోటోలు తీసుకుంటూ వీడియో తీస్తుంది మా చెల్లి అయితే. ఫైనల్గా అయితే మొత్తం వెయిట్ చూసాక, అమౌంట్ కట్టేశాక పెట్టుకొని అయితే చూస్తున్నాను కళ్ళకి.
కొంచెం సన్నగా ఉన్నాయి, పర్లేదు అనిపించింది. నాకు కావాల్సిన డైలీ వేర్కే కాబట్టి ఇంకా తీసేసుకున్నాను. ఎట్లా ఉన్నాయని పెట్టుకొని చూస్తున్నాను. అక్కడ మా పాప నాకు మమ్మీ అని అడుగుతుంది. ఆల్రెడీ ఆమెకు 2 జతలు ఉన్నాయి, తర్వాత అవి పోయిన తర్వాత నీకు ఇప్పిస్తాలేమా అని చెప్పిన. ఇక్కడ ఫోటో ఎందుకు యాడ్ చేసిన అంటే నాకు ఒక చిన్న డ్రీమ్ ఉంది ఫ్రెండ్స్. నాకు చిన్నగా ఒక నల్ల పూసల దండ తీసుకోవాలని ఉంది. అక్కడ అడుగుతున్నాను నల్ల పూసల దండ ఎంతలో వస్తుంది అంటే, మీకు సన్నగా కావాలి అంటే ఒక అర్ధ తులంలో వస్తుంది అని చెప్పారు. అందుకే అక్కడ అర్ధ తులంలో ఒక చిన్న చైన్ ఉంటే పెట్టుకొని చూస్తున్నాను. నాకు చాలా నచ్చింది అసలు. కాకపోతే ఇప్పుడు మనతో అంత బడ్జెట్ లేదు, తర్వాత మెల్లగా తీసుకుందాంలే అనేసి అయితే అది పెట్టుకొని ఒక ఫోటో దిగి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చెప్పుల షాప్కి అయితే వచ్చాము. చెప్పుల షాప్కి ఎందుకంటే మా పాపకి చెప్పులు లేవు, అంటే ఉన్నాయి కానీ ఇంకా అన్నిటికీ ఎక్కడ వెళ్ళినా ఒకటే జత ఉన్నాయని చిన్నగా బయటికి అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి ఇంకొక జత తీసుకుందామని అయితే చూస్తున్నాను. అక్కడ నాకేమో పింక్ కలర్లో ఉన్నాయి నచ్చినాయి చెప్పులు, ఆమెకేమో ఎల్లో కలర్లో కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఆమెకు అవి నచ్చినాయి. ఎల్లో కలర్ కన్నా పింక్ కలర్ మోడల్ బాగుండే, అందుకే ఇవి తీసుకో మమ్మీ అంటే అస్సలు తీసుకుంటలేదు, నాకు ఇవే కావాలి అని ఆ చెప్పులు వదులుతలేను కూడా వదులుతలేదు. అందుకే ఫైనల్గా అయితే అవే చెప్పులు తీసుకున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.